హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
ముందుగా బొద్దింకల్ని తరిమి కొట్టేటటువంటి చిట్కాలు చూద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక 10-12 వెల్లుల్లి గర్భాలు తీసుకొని ఈ విధంగా పూరీ కర్రతో కానీ లేకపోతే రాయి సహాయంతో కానీ మెత్తగా నలగొట్టుకోవాలి. ఇంకా మెత్తగా కావాలంటే మిక్సీలో అయినా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసినటువంటి ఎల్లిపాయల్ని మనం ఈ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. దీనివలన ఏమవుతుందంటే ఎల్లిపాయ ఘాటు వాసన కలిగి ఉంటుంది కాబట్టి మీరు బొద్దింకలు ఎక్కడైతే మీకు కనిపిస్తాయో, అంటే గ్యాస్ బండ దగ్గర కానీ లేకపోతే షింకుల దగ్గర కానీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ ఈ వాటర్ని తీసుకెళ్ళి పెట్టినట్టయితే బొద్దింకలు అన్నవి పైకి, అంటే పైపుల్లోంచి పైకి రాకుండా లేకపోతే రంధ్రాల్లోంచి పైకి రాకుండా ఉండి అలా క్రమేపీ బొద్దింకలు అన్నవి కనపడకుండా మాయమైపోతాయి. ఈ టిప్ అన్నది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను డైలీ యూజ్ చేసేటటువంటి టిప్ అన్నమాట. ఇది మీరు కావాలనుకున్నప్పుడు రంధ్రాల దగ్గర పెట్టుకుంటూ ఉండొచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. సెకండ్ టిప్, బోరిక్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ బోరిక్ పౌడర్ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. బోరిక్ పౌడర్ని మీరు బొద్దింకలు ఎక్కువగా తిరిగే ప్లేసెస్లో ఈ విధంగా చల్లుకొని చక్కగా ఉంచినట్లయితే వీటి మీదకి బొద్దింకలు వచ్చి వాటి కాళ్ళకి చేతులకి ఈ బోరిక్ పౌడర్ అంటుకొని వాటిని తీసే క్రమంలో అవి నోటితో తింటాయన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఈ బోరిక్ పౌడర్ తినటం వల్ల బొద్దింకలు అన్నవి చనిపోతాయి. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి. దోమల్ని సులభంగా తరిమి కొట్టే టిప్ అండి ఇది. ఇది వచ్చేసి ప్రమిద అన్నమాట. మనం ఈ దీపావళి సమయాల్లో ప్రమిదలు వెలిగించుకుంటూ ఉంటాం కదా, అలాంటి మట్టి ప్రమిద అండి. దాంట్లో నేను వేప నూనె, ఇది మార్కెట్లో మనకి దొరుకుతుందండి. దీన్ని వచ్చేసి మీరు మెడికల్ షాప్లో అలా అడిగితే కనుక మనకి ఇస్తారు. వేప నూనె ఒక 2 టీ స్పూన్స్ తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ టీ స్పూన్ నేను ఈ హారత్ కర్పూరం ఉంటుంది కదా, మనం దేవుడి దగ్గర వెలిగించుకునే హారత్ కర్పూరం, దాన్ని మిక్స్ చేస్తున్నాను. ఈ రెండింటిని ఈ విధంగా పుల్ల సహాయంతో మిక్స్ చేసి దాంట్లో మనం దేవుడి దగ్గర ఉపయోగించుకునే ఒత్తులు కానీ లేకపోతే మీ దగ్గర దూది ఉంటే గనక, కాటన్ అనమాట, ఉంటే గనక దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒత్తిలాగా చేసుకొని మీరు ఈ నూనెలో దీన్ని ఇలా ముంచి చక్కగా వెలిగించుకున్నట్లయితే గనక దోమలు అన్నవి మీ గదిలో ఎక్కడైతే పెడతారో, వంటగదిలో కానీ మీరు పడుకునేటటువంటి గదిలో కానీ లివింగ్ రూమ్లో కానీ ఎక్కడ పెట్టినా కానీ మీకు దోమలు అన్నవి దరిదాపుల్లో కూడా రావండి. అండ్ ఏంటంటే మీరు బాగా ఇంకా స్పీడ్గా ఇది యూజ్ అవ్వాలంటే పచ్చికర్పూరం అంటారు కదా, దాన్ని కూడా కొంచెం అంతా తీసుకొని దీంట్లో మిక్స్ చేయటం వల్ల ఇంకా బాగా యూజ్ అవుతుందండి. అండ్ మనకి ఏమైనా సమస్యలు ఉంటే, అంటే తల పట్టేసినట్టు కానీ కొంచెం ముక్కులు దిబ్బలు వేసినట్టు కానీ ఉంటే కనుక అవి కూడా దీని వలన తొలగిపోతాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ఏ ఎఫెక్టు ఉండదన్నమాట ఇది. నెక్స్ట్ దోమలు తొలగించడానికి ఇంకో టిప్పు. డెంగ్యూ జ్వరం రావటానికి ఉపయోగపడే దోమలు ఉంటాయి కదా, వాటిని మన దరిదాపుల్లో రాకుండా ఉండటం కోసం ఈ టిప్ అనేది నేను ఫాలో అవుతూ ఉంటానండి. పిల్లలు ఎక్కడ పడుకుంటే అక్కడ నేను ఇలా ఒక నిమ్మ బద్దని కట్ చేసి దాంట్లో ఈ విధంగా లవంగాలని పెట్టేసి నేను యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి దోమలు తొలగించడంలో సెకండ్ టిప్ అన్నమాట. థర్డ్ టిప్ వచ్చేసి మనం బిర్యానీ వండుకోవటానికి యూజ్ చేసేటటువంటి ఆకు అనమాట. ఇది బిర్యానీ ఆకు. దీన్ని మనం ఒక సైడ్కి, అంటే మొదలు భాగంలో కానీ చివరి భాగంలో కానీ ఒక సైడ్కి మనం అగ్గిపుల్ల సహాయంతో వెలిగించుకొని ఈ విధంగా వెలిగిన తర్వాత చూసారు కదా, ఇది వెలుగు అన్నది ఆరిపోయిన తర్వాత పొగ అన్నది వస్తుంది కదా. ఈ పొగ వల్ల మనకి దోమలన్నీ దరిదాపుల్లో కూడా రావండి. ఈ పొగ అంతా కూడా అయిపోయిన తర్వాత మరి ఒకసారి మీరు అగ్గిపుల్ల సహాయంతో వెలిగించుకొని మరి కాసేపు ఇవి ఇలా ఈ ఆకు మొత్తం అయిపోయేంత వరకు ఇది చేస్తే మీకు దోమల బెడద అన్నది చాలా సులభంగా తగ్గిపోతుంది.
బల్లులను తరిమి కొట్టడానికి చిట్కాలు. ముందుగా దాల్చిన చెక్కను తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక 2 టీ స్పూన్ల పౌడర్ని ఒక 3-4 టీ స్పూన్ల నీళ్ళల్లో కలిపి మన స్ప్రే బాటిల్ లాంటివి ఉంటాయి కదండి, క్వాలిన్ అలాంటివి స్ప్రే చేసుకోవటం కోసం వస్తాయి. క్వాలిన్ అయిపోయిన తర్వాత ఆ డబ్బాని వేస్ట్గా పడేస్తూ ఉంటారు. లేకపోతే కనుక మార్కెట్లో అలా స్ప్రే బాటిల్స్ అనేవి దొరుకుతాయి. వాటిల్లో ఈ వాటర్ని పోసి మీకు బల్లులు ఎక్కువగా తిరిగే ప్రాంతంలో ఈ దాల్చిన చెక్క వాటర్ని కనుక ప్రెస్ చేస్తే దీని గాఢత వలన బల్లులు అన్నవి దాని దరిదాపుల్లో కూడా రావండి. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసి మిక్సీలో వేసి చక్కగా పేస్ట్ లాగా చేసుకొని కొంచెం వాటర్లో కలుపుకొని దీన్ని కూడా అంతేనండి, స్ప్రే బాటిల్లో వేసేసి బల్లు తిరిగే ప్రాంతంలో ఈ వాటర్ని స్ప్రే చేసుకున్నట్లయితే మీరు బల్లులు అన్నవి మీ వంటగది కానీ ఎక్కడైనా ఉన్నా వాటి దరిదాపుల్లోకి రావు. కొన్ని రోజులకి రావటం మానేస్తాయి అన్నమాట. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి.
థర్డ్ టిప్, ఇది వచ్చేసి కారం పొడి. దీన్ని కూడా అలాగే వాటర్లో కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే బల్లులు అన్నవి తరిమి కొట్టినట్లేనండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే నేను యూజ్ చేస్తాను. ఇవి గాఢత ఎక్కువగా అంటే కారం ఎక్కువగా ఉండి వాసన కూడా ఒక విధంగా వస్తూ ఉంటాయి కాబట్టి తొందరగా బల్లులు రావటానికి ఇష్టపడవన్నమాట. భయంతో రాకుండా పారిపోతాయి. కొన్ని రోజులకి అదే అలవాట్లాగా మారిపోయి మన ఇంట్లో కనిపించకుండా మాయమవుతాయి. తర్వాత మిరియాలు కూడా అంతేనండి, పౌడర్ లాగా చేసుకొని వాటర్లో కలుపుకొని ప్రెస్ చేసినట్లయితే బల్లులు తిరిగే ప్రాంతంలో చాలా చక్కగా యూజ్ అవుతాయి. నేను ఈ మిరియాలు అయితే యూజ్ చేస్తూ ఉంటానండి, చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ 4 టిప్స్లో ఏదో ఒకటి పాటించండి, మంచి రిజల్ట్ ఇస్తాయన్నమాట.
చీమల్ని తరిమి కొట్టడానికి ఈ నిమ్మకాయ ముక్కలు అనేవి బాగా యూజ్ అవుతాయండి. ఎండిపోయిన నిమ్మకాయ ముక్కల్ని మీరు స్వీట్లు పెట్టిన ప్రాంతంలో కానీ, షుగర్ పెట్టిన దగ్గర కానీ, లేకపోతే షుగర్ డబ్బాలో కానీ వేసుకున్నట్లయితే చీమలు అనేవి వాటి దరిదాపుల్లో కూడా రావండి. నిమ్మకాయ వాసన అంటే చీమలకు అస్సలు నచ్చదనమాట. అందుకోసమనే చీమలు, నల్ల చీమలు కానీ ఎర్ర చీమలైనా కానీ ఈ నిమ్మకాయ ముక్కలుగా కట్ చేసి పెట్టిన ప్రాంతంలోకి రావు. ఈ టిప్ అన్నది చాలా బాగా యూజ్ అవుతుందండి చీమలకు. సెకండ్ టిప్ వచ్చేసి పసుపు. చీమలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో పసుపు చల్లినట్లయితే గనక చీమలు అన్నవి చనిపోతాయండి. ఇది ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఈ విధంగా కొంచెం చేతి సహాయంతో తీసుకొని ఇలా నిదానంగా చల్లితే గనక చీమల మీద అవి చనిపోవటం జరుగుతుంది. ఈ టిప్ అన్నది ఎక్కువ చీమలు ఉన్న ప్లేస్లో ఉపయోగిస్తే బాగా యూజ్ అవుతుందండి. తర్వాత వచ్చేసి ఇది జస్ట్ పల్లీలకి పురుగు పట్టినప్పుడు ఏం చేయాలన్నదే నేను చూపిస్తున్నాను. పల్లీలు ఎక్కువ పర్సెంట్లో మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నప్పుడు వాటికి పురుగు అన్నది పడుతుంది. ముక్క పురుగు కానీ ఏకు పురుగు కానీ వైట్ కలర్లో ఉండే పురుగులు కానీ పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండటం కోసం మనం చక్కగా ఈ విధంగా ఇవి బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, వాటిని 5-6 వేసుకున్నట్లయితే కనుక మధ్యలో కూడా పురుగు అన్నది పట్టకుండా ఉంటుంది. అండ్ మూత కూడా గట్టిగా పెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఈ పల్లీల్ని ఎండలో ఆరపోసుకుంటూ ఉండాలి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి.
వీడియో చూస్తే నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.